మీడియా ప్రతినిధులపై సినీ నటుడు మోహన్ బాబు దాడిని తీవ్రంగా ఖండిస్తూ తిరుపతి ఎస్పీకి ఫిర్యాదు చేసిన మన తిరుపతి ప్రెస్ క్లబ్ పాత్రికేయులో ప్రముఖ సినీ నటుడు శ్రీ విద్యానికేతన్ విద్యా సంస్థల అధినేత మంచు మోహన్ బాబు మీడియా ప్రతినిధులపై చేసిన దాడిని వ్యతిరేకిస్తూ మన తిరుపతి ప్రెస్ క్లబ్ వ్యవస్థాపకులు తపసి మురళిరెడ్డి అధ్యక్షుడు వార్తల శేషాద్రి యాదవ్ ఉపాధ్యాక్షుడు డివి రమణ ట్రెజరర్ రమేష్ ఈసీ మెంబర్ వేణు గుండ్లూరి పిఆర్ఓ కానిపాకం హేమ కుమార్ చేతుల మీదుగా తిరుపతి జిల్లా అడిషనల్ ఎస్పీ రవి మనోహర్ కి ఫిర్యాదు చేయడం జరిగింది మంజు మోహన్ బాబు తన కుటుంబంలో తలెత్తిన వివాదాన్ని పరిష్కరించుకోవడం కోసం పోలీస్ స్టేషన్ను ఆశ్రయించిన నేపథ్యంలో వీడియో కవరేజ్కి వెళ్లిన సుమన్ టీవీ ఉమాశంకర్ కెమెరామ్యాన్ నరసింహపై శ్రీ విద్యానికేతన్ బౌన్సర్లు దాడికి పాల్పడి రక్త గాయాలు చేశారు మరుసటి దినమున హైదరాబాద్ లోని తన నివాసం వద్ద సినీ నటుడు మంజు మోహన్ బాబు టీవీ నైన్ రిపోర్టర్ రంజిత్ వీడియో జర్నలిస్ట్ సూర్యపై దాడి చేసి రక్త గాయాలు చేశారు సమాజానికి నాలుగో స్తంభమైన మీడియా ప్రతినిధులపై చట్ట విరుద్ధంగా అక్రమంగా దాడి చేసిన మోహన్ బాబు అతని అనుచరులపై చట్టరీత్యా కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు అనంతరం బస్టాండ్ సమీపంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి పత్రం సమర్పించి నిరసన తెలిపారు ఈ కార్యక్రమంలో వారి తిరుపతి ప్రెస్ క్లబ్ కార్యవర్గ సభ్యులు మరియు పాతికేయ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు Hãy subscribe cho kênh Ghiền Mì Gõ Để không bỏ lỡ những video hấp dẫn जिसका भी लेके दुनिया में आया है